సెప్టెంబర్ ఇరవై ఏడున దేవర మొదటి పాట రిలీజ్ కాబోతుంది. Koratala Siva high voltage action entertainer గా తెరకెక్కిస్తున్న ఈ సినిమాపై ఆకాశాన్నంటే అంచనాలున్నాయి. అయితే అప్పుడెప్పుడు దేవర నుంచి ఒక గ్లింప్స్, ఒక పాట రిలీజ్ చేశారు. దీంతో దేవర నెక్స్ట్ ప్రమోషనల్ కంటెంట్ కోసం ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు టైగర్ ఫ్యాన్స్. అంతేకాదు, రిలీజ్ కు మరో యాభై రోజుల సమయం కూడా లేదు. ఇంకెప్పుడు ప్రమోషన్ స్టార్ట్ చేస్తారు? పాన్ ఇండియా రీచ్ కావాలంటే ప్రమోషన్స్ గట్టిగా ఉండాల్సిందే అనే కామెంట్స్ వినిపించాయి. దానికి తోడు ఫస్ట్ సింగిల్ విషయంలో అనిరుద్ ఆశించిన స్థాయిలో ట్యూన్ ఇవ్వలేదనే టాక్ వినిపించింది. అందుకే తాజాగా ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న Devara second lyrical song release అయిపోయింది. చెప్పినట్లుగానే ఈ పాట మంచి రొమాంటిక్ మూడ్ లో ఉంది. NTR Janhvi Kapoor కెమిస్ట్రీ అదుర్స్ అనేలా ఈ మెలోడీ సాగింది. ముఖ్యంగా జాన్వీ గ్లామర్ ఈ సాంగ్ లో హైలైట్ అనే చెప్పాలి. అలాగే ఇప్పటి వరకు రక్తపాతాన్ని ఎరుపెక్కిన సముద్రాన్ని చూసిన అభిమానులు ఈ పాటతో ఫ్రెష్ ఫీల్ అవుతున్నారు. ముఖ్యంగా ఈ సాంగ్ లో జూనియర్ ఎన్టీఆర్ లుక్స్ అదిరిపోయేలా ఉన్నాయి. ఇప్పటి వరకు రిలీజ్ చేసిన పోస్టర్లలో లాగానే పూల చొక్కాతో పాటు బ్లాక్ కలర్ ప్యాంట్ లో ఎరగదీసేలా కనిపిస్తున్నాడు. ఇక సాంగ్ లో విజువల్స్ కూడా నెక్స్ట్ లెవెల్లో కుదిరాయని చెప్పాలి. జూనియర్ NTR Janhvi Kapoor మధ్య కెమిస్ట్రీతో పాటు డాన్స్ కోఆర్డినేషన్ కూడా వేరే లెవెల్లో ఉంది. Shilpa Rao వాయిస్ కూడా జాన్వీకి కరెక్ట్ గా సెట్ అయిందని చెప్పుకోవచ్చు. అయితే బీట్ మాత్రం కాస్త మెలోడీగా అనిపిస్తూనే అనిరుద్ పాత పాట ఒకదాన్ని గుర్తు తెచ్చేలా ఉంది. అలాగే ఇన్స్టెంట్ చార్జ్ బస్టర్ అయ్యే కంటే స్లోగా ఎక్కేలా కనిపిస్తోంది. ఇందులో లొకేషన్స్, విజువల్స్ అదిరిపోయాయి. Ramajogayya Sastry లిరిక్స్ కూడా బాగున్నాయి. మొత్తంగా అందరూ హమ్ చేసేలా ఉన్న ఈ పాటతో అనిరుద్ అదరగొట్టాడని ఫుల్ ఖుషి అవుతున్నారు టైగర్ ఫ్యాన్స్. అలాగే డిజిటల్ రికార్డుల పరంగా ఈ పాట ఓ సెన్సేషన్ క్రియేట్ చేస్తుందని అంటున్నారు. ఇక్కడ నుంచి దేవర ప్రమోషన్ స్పీడ్ అయినట్టే. మరి రోజు రోజుకి అంచనాలు పెంచేస్తున్న దేవర బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి వండర్స్ క్రియేట్ చేస్తుందో చూడాలి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.